Hello friends, welcome to Venkat don. ఇదేంటంటే గయా గయాలోని ఒక టెంపుల్ అనమాట. సీతా కుండి అంటారు. ఈ టెంపుల్ కొంచెం కొండ మీద ఉంది గుడి. చూడటానికి మాత్రం చాలా బాగుంది. కానీ మంచి ఎండలో పోయాము, కాళ్ళు మాత్రం బాగా మండిపోయాయి మాకు. అందరూ చెప్పులు లేకుండా వెళ్ళారు ఇక్కడికి. ఇక్కడ కనీసం తాగడానికి వాటర్ బాటిల్స్ కూడా అమ్మటం లేదు. ఓన్లీ చెరుకు రసము, ఏయో ఐస్లు అవి అమ్ముతున్నారు అంతేను. మంచి ఎండగా ఉంది. చూడండి ప్లేస్ ఎలా ఉందో. సీతాకుండి అంటారు. గయాలో చూడదగిన ప్రదేశాల్లో ఇది కూడా ఒకటి. చూడండి ఇక్కడ మామూలుగా చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి లోపల. అందరూ చాలా పూజారులు ఉన్నారు. పూజారులు అంతా ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ. అన్ని పూజలు అయితే చేస్తూ ఉన్నారు. పూజలు ఎక్కువ చేస్తూ ఉన్నారు. ప్రతి గుడిలోకి మాత్రం ఇక్కడ చిన్న చిన్న గుళ్ళు యాడ్ అయ్యి ఆ గుడిల్లో పూజారులు ఉండి అమౌంట్ మాత్రం బాగా గుంజుతున్నారు. ఇదో సీతాముడిలో అమ్మవారు ఎలా ఉన్నారో చూడండి. బ్లాక్ కలర్లో ఉంది విగ్రహము. కానీ వీడియో షూటింగ్ అయితే నేను తీసిన వాటిల్లో కొన్నిటికి వీడియోస్ షూట్ చేయకూడదు, కొన్నిటికి చేయొచ్చు. అయినా కూడా మనము సీక్రెట్గానే ఎలాగోలాగా తీసేసాను వీడియోస్ అన్నీ, ఎందుకంటే మీ అందరికీ చూపించడం కోసం. చూడండి మా వీడియోస్ అన్నీ చూడండి. ఎందువల్ల అంటే నేను చాలా కష్టపడి వీడియోస్ తీస్తున్నాను. ఎందువల్ల అంటే మీరు వచ్చినా ఇలాగే చూడగలుగుతారు, ఇంతకంటే ఎక్కువ చూడలేరు. నేను తీసిన వీడియోలో ఎంత చూపించగలుగుతున్నానో అంతే మీరు కూడా చూడగలుగుతారు. ఇక్కడికి వచ్చినా కూడా రాకుండానే అలాంటి అనుభూతిని పొందవచ్చు నా వీడియోలు చూసినట్లయితే. ఎంతో చూడండి, రాముల వారు సీతాదేవిని ఎత్తుకోబోయేది, సీతారాముల వారు వనవాసం ఉండేది, శూర్పణఖ ముక్కు చెవులు కోసేవి, ఇలాంటివన్నీ కలిసి ఇక్కడ పెయింటింగ్లు వేస్తున్నారు. చూడటానికి చాలా బాగున్నాయి. ఇక్కడ పైకి కొండ మీదకి వెళ్ళడానికి మెట్ల మార్గం ఉంది. ఆ కొండ మీదకి ఆంజనేయ స్వామి గుడి ఉంది కొండ మీద. ఇంకా చాలా అమ్మవార్లు ఉన్నారు. ఇందో చూడండి, కొండ మీద మెట్లు ఎక్కేసి వెళ్ళాలి. కొండలు కొండలుగా ఉంది, అందుకని కావాల సీతాకుండి అంటారు దీన్ని. ఇంకా ఇక్కడ గయాలో చూడవలసినవి రెండు ఉన్నాయి. అమ్మవారి శక్తిపీఠం ఒకటి ఉంది. కానీ ఈ అమ్మవారి శక్తిపీఠాన్ని వీడియో అయితే తీయలేకపోయాను. మంగళగౌరి అమ్మవారి శక్తిపీఠం ఉంది. అది వీడియో తీయడానికి మన మొబైలు సహకరించలేదు. కొన్ని అనివార్య కారణాల వల్ల మొబైల్ స్విచ్ ఆగిపోయింది. అందువల్ల నేను అది తీయలేకపోయాను. ఇది సీతాముడి మాత్రం తీశాను. ఇవి రెండే కాకుండా విష్ణు విష్ణు పాదం అని ఇంకోటి ఉంది ఇక్కడ. ఈ మూడు అన్నమాట. గయాకు వచ్చినప్పుడు విష్ణు గుడి, ఇంకోటి సీతా కుండి, ఇంకోటి మంగళగౌరి అమ్మవారి శక్తిపీఠం. ఈ మూడు ఖచ్చితంగా చూడండి. మంగళగౌరి అమ్మవారి శక్తిపీఠం అయితే చాలా అద్భుతంగా ఉంది. గుడి లోపలికి ఒక్కరే ఎంట్రన్స్ అవ్వాలి, కానీ దర్శనం మాత్రం చాలా లేట్ అయిపోతుంది. దీనిలో టూ ఫిఫ్టీ దర్శనం కూడా ఉంటుంది, కానీ మీరు డబ్బులు పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది. Thank you watching for Venkat Don. Next video కోసం వెయిట్ చేయండి.